ఈ దోస్తులు అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. 100 రోజుల పనికి పోయినా అమ్మ ఏం ఎండ ఎండ చల్లగుండా మస్తు ఎండ కొట్టింది. ఈ ఎండకు పానం అంతా ఎట్లనైనా వాళ్ళే గంట 2 గంటలు వండుకున్నా. ఇక మళ్ళీ గ్యాస్ ఒడిచింది. ఇక పొయ్యి అన్న వేసుకుందామని ఇక పొయ్యి కాడికి వచ్చినది. ఇక పొయ్యి వేసుకుంటే ఎప్పుడైనా పని చేస్తుంది పొయ్యి ఉంటే, నీళ్ళకైనా పని చేస్తుంది. ఎప్పుడైనా గ్యాస్ ఒడిచినా కూడా అన్నానికైనా కూరకైనా దేనికైనా పని చేస్తుంది పొయ్యి ఉంటే. అందుకే ఇక పని దేనికైనా అవసరమే ఇక పొయ్యి అంటే. ఇది ఎట్లనే ఉన్నది ఏంరా పెట్టుగా. ఇవి పొయ్యిలే మంచివి నాని, పొయ్యిలే మంచివి ఈ గ్యాస్ కన్నా. ఈ గ్యాస్ మీద వండితే కూడా కొంచెం అన్నం కూర అయినా మంచిగా అనిపించేది, కూరలు రుచి అనిపించేవి. ఇక పొయ్యిల మీద వండితేనే మంచిగా ఉంటుంది. అప్పుడు మా అప్పుడు కూడా గిదే పొయ్యి, మా అత్త మా మామ అందరూ చేసినవి ఇవే పొయ్యిల మీద చేసుకున్నాం. ఇప్పుడు కొంచెం గ్యాసులు అని పొగలేని పొయ్యి అని కొద్దిగా కొద్దిగా అలకగా ఇప్పుడు అప్పటికి ఇప్పుడు కొద్దిగా అలకన. ఈ కట్టెలు తెచ్చుడు, ఇప్పుడు కట్టెలు కూడా తేను సాతన అవుతుందారా. కట్టెలు తేక కూడా ఎక్కువ గ్యాస్ మీదనే వండుడు. ఉంటే ఎప్పుడన్నా నీళ్ళకైనా దేనికైనా కూరలకు కూడా మంచిగా ఉంటుంది కూరలు వండితే. అని ఇక పండుకున్న బిడ్డ ఎండకు పోయి వచ్చి పండుకొని ఇక పొయ్యి అన్న వేసుకుంటా, ఇవి అవసరమైన దీంతో అని పొయ్యి మొదలు పెట్టుకున్నా. పొయ్యి మొదలు పెట్టుకుంటే 2 పొయ్యిలు అయితే 2 వేసుకోవచ్చు. మా ఏమైనా వేగులు ఎత్తే పనికి పోయేటోళ్ళమేనైతే ఓ పొయ్యి మీద అది, ఓ పొయ్యి మీద ఇది వేసుకొని పనికి పోవాలి. ఏం పని కానీ వంద కొంచెం ఎండకు పానం వెళ్ళిపోతుంది. ఇంటికి ఎట్లా వస్తామని సోయే ఉంటలేదు ఇంటికి వచ్చే వరకు, అట్లున్నది ఎండ. మరి ఎందుకు 4 రోజుల వాటికి ఇంతగానం కొడుతుంది? ఎప్పటికి ఇట్లనే కొడుతుంది ఏంది హైట్ ముందాక? మరి దోస్తులు మీ దిక్కు కూడా ఇట్లనే ఉన్నాయి ఎండలు? మాకైతే గింతగానం ఎండలు. ఇక వచ్చిన వాళ్ళు ఇంకా నిమ్మ చెట్టు చేయబట్టి ఇక నిమ్మరసం తాగితే కొద్దిగా ఓ తీరుగా ఉంటుంది. ఇక థమ్సాపులు గిమ్సాపులు అని ఏం తాగుతాం కానీ ఇక నిమ్మరసం ఎక్కువ తాగుతాం. తాగితే నిమ్మ చెట్టు ఉండేపటికి ఏర్పడతలేదు, చల్లగా తాగి ఇంటికి మొదలు పెట్టుకుంటాను. ఇక మరి మీ దిక్కు ఎట్లున్నాయో ఎండలు ఏమో. ఎండలకు పోకుండా బాగా ఎండలకు పానాలు వెళ్ళిపోతాయి. అది చిన్న చిన్న పనులకు పోయి సపరేట్ వచ్చి ఇళ్ళ నుండి పానాలు కాపాడుకోవాలి.
పానం కాపాడుకున్నాక ఎట్లయితే అట్లా కానీ ఈ ఎండకు తట్టుకుంటలేము. ఈ మందు కొడుకు ఎండలు కొడతాను. ఇప్పుడు ఇంకా ఈ 4 రోజుల బట్టి అయితే మస్తు ఎండ కొడుతుంది. బాగా అవసరం ఉన్న పనులకే పోన్రి. పోయి ఇక మళ్ళీ ఇళ్ళకి వచ్చి ఎండగక్కలు ఇళ్ళకి వచ్చి ఏదన్నా పండ్ల రసాలు, ఈ చెరుకు రసము, అది ఇంకా వేరే ఏ రసమైనా పండ్ల రసాలు తాగి కొంచెము ఎండకు పోకుంటేనే నయం ఉన్నది. ఎండ పనులు ఎట్లున్నాయి, ఏం ఎండ కొడుతుంది ఎండ. మరి ఈ 4 రోజుల బట్టి ఇంతగా ఎండ కొడుతుంది. మరి ఇటు దాకా ఎట్లా ఆగుతాము, ఎట్లా తట్టుకుంటాము, మరి ఎట్లా బతుకుతాము? కానీ ఎండకు పోకుంటే ప్రాణాలు కాపాడుకుందాం. మరి ఏం చేస్తాం, అదో ఇదో ఉన్నది తిని లేనిది ఊపుకొని బతకాలి. ఇక ఎండకు ఏమెండని, ఎండకు పోవద్దు. ఏమెండ ఎండ కాకుండా 9:30 అయితేనే లేదురా. 100 రోజుల పని కన్నా అయితే ఆగుతలేము. ఓ ఇడిచిపెట్టినట్టుగా కథ ఒక్కటే ఊరి. ఏంది ఈ ఆకిలి అంత నడమంతా. బోల్ తోముతాను ఇక బోల్ తోమి ఇక తమ్మునికి పాలు వేడి చేయాలి. పాలు వేడి చేసి ఇక కొన్ని స్నానం చేసినాక బియ్యం పెడతా, చీకటి అయితే మళ్ళీ.
ఏంది మనం పోయి పెడతాను ఇప్పుడు.
గ్యాస్ వచ్చింది బిడ్డ, గ్యాస్ వచ్చింది. ఇక గ్యాస్ వడితే ఇక పొయ్యి మీద మళ్ళీ గడప దుమారం వచ్చేటట్టున్నది. ఇక నేను బియ్యం పెట్టుకోవాలి, నీకు పాలు పెట్టాలి,
చీకటి ముందు ఇవన్నీ
గది ఎలుపుకే చేసుకోవాలి. మరి గ్యాస్ ఎప్పుడు వచ్చేది తెలియదు నాని, అది అయిపోయింది గ్యాస్.
మళ్ళీ దుక్కియాలి ఎంత దానికి.
చేయకుంది. మా భక్తే మళ్ళీ అక్క బాధ. బియ్యం పెట్టుకొని పక్కకు జరుగుతుంది. ఇలాగకు పెడితే దాగ కదా మంచిగా ఉంది.
ఏం పెడతాను మమ్మీ?
ఇగో పొయ్యి మీద కదా నాని, గ్యాస్ లేదు కదా, పొయ్యి మీద పెడతాను. ఇక బూడిద పెట్టుకుంటే గంజులకు మసి తొందరగా పోతుంది తోమితే, లేకుంటే అట్లనే పట్టుకుంటుంది. ఇక ఇట్లా రుద్దుకుంటే ఇక మంచిగా జల్దీ పోతుంది. అలా గొట్టం కావాలి, గొట్టం అయితేనే.